Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా సొరకాయ పులుసు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సొరకాయ అంటే ఇష్టం లేని వారి కోసం చక్కగా ఇలాగ చేసి పెట్టారనుకోండి, నో అనకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. గుమ్మగుమ్మలాడుతూ కమ్మగా చాలా బాగుంటుందండి రుచి. ఇలాగ చేసి తీసుకున్నారంటే ఎవరైనా కానీ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి ఇలా చేశారంటే మీరు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక సొరకాయని తీసుకున్నానండి. దాన్ని సగానికి కట్ చేసుకొని పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసుకొని వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే ఒక మూడు వరకు కూడా స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను పులుపు కోసం అనేసి కొంచెం చింతపండుని వాష్ చేసి ఇక దీంట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి ఇవన్నీ కుక్ అవ్వటానికి. ఇలాగ సొరకాయలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు ఫాస్ట్గానే కుక్ అయిపోతుందండి. ఇక స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టేసుకొని ఇంకా ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది, చక్కగా మనకి ముక్క మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం స్టవ్ ఆపేసుకుని కుక్కర్ మూత తీసుకొని ఒకసారి చూసుకుందామండి. చక్కగా మనకి మంచిగా కుక్ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం సొరకాయ పులుసుని ఎమ్మీగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఇలాగ బెల్లం వేసుకోవటం వల్ల మనం చేసే సొరకాయ పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లి వేసుకోవటం వల్ల గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసన వస్తుంది. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక గరిటెల వరకు ఆయిల్ వేసుకుని పోప్స్ అన్నీ కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, అలాగే ఇక్కడ నేను కొంచెం మెంతి పసుపు వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ సొరకాయ పులుసులోకి వేసుకోవాలండి. పోపుని వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఎప్పుడైతే ఈ సొరకాయ పులుసులోకి మనం ఈ పోపు వేసుకున్నామో గుమగుమలాడుతూ మంచి సువాసనతోటి చాలా కమ్మగా ఉందండి. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు ఉంచుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన సొరకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇక తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.